అయింది, సంబరాలు చేసుకుంటున్నారు. డిసెంబర్ 1 నుంచి 10 వరకు రుణమాఫీ కానీ గ్యారంటీలు కానీ అందరికీ అమలయ్యాయి. ఎట్లా ఉన్నాయి ఈ సంబరాలు, ఎట్లా చూస్తారు మీరు?
నేను అడుగుతా ఉన్నా, అందరు ఎమ్మెల్యేలు, మంత్రులు గ్రామాలలో పోయి సంబరాలు చేయండి. ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ తీసి ఒక నెల రోజులు రోజు ఒక 20 గ్రామాలు తిరిగి అక్కడ సంబరాల్లో పాల్గొనండి. ప్రజలను కూడా అడగండి. అక్కడ డైరెక్ట్గా మంత్రిగా, ఎమ్మెల్యేలుగా అక్కడ వెళ్ళి మొత్తం నెరవేర్చినాం, రుణమాఫీ మొత్తం అయిపోయింది, తర్వాత రైతు బంధు వచ్చింది, అన్నీ అమలైనాయి, సంబరాలు చేసుకుందాం అని చెప్పి వాళ్ళతో పాటు కలిసి చేసుకుంటే మాకు కూడా సంతోషం. ప్రజలు సంతోషపడితే మాకు అంతకన్నా మించింది ఏం లేదు.
అంటే కాలేదనా మీరు ఊళ్ళోకి వెళ్ళమంటారు?
చెప్తారు కదా ప్రజలు బాధ.
అక్కడ జనంలో మధ్య చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. జనం ఏమైనా సమస్యలు ఉంటే కూడా చెప్తారు, నిజంగా అమలు కాలేదు, ఇంకెవరికైనా రాలేదా, అవి కూడా కంప్లీట్ అవుతాయి. ఒక వేదిక దగ్గర కాకుండా ఇది ఇప్పుడు చేసింది అయిపోయింది, ఓ నెల రోజులు ఇదే మొత్తం తిరగమని చెప్పండి. ప్రతి గ్రామం ఎమ్మెల్యే ఒక 40% ఆ జిల్లా మంత్రి మొత్తం తిరిగి సంబరాలు చేయమనండి. అన్నీ అయిపోయినాక ఇంకేముంది మంచిగా అన్నీ. ఓకే ఓకే. ఈరోజు All India OBC National Conference Maharashtra భవన్లో జరుగుతూ ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఓబీసీ ప్రతినిధులందరూ కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా హాజరయ్యేది ఉండే, అక్కడ వరద ప్రాంతాలు వరదలు పర్యవేక్షించడానికి వెళ్ళినందుకు వారి సందేశం కూడా పంపడం జరిగింది. ముఖ్య నాయకులందరూ కూడా రాజ్యసభ మెంబర్లు మరియు మా వద్దిరాజు రవిచంద్ర గారు ఎంపీ గారితో పాటు అనేక మంది రాజ్యసభ మెంబర్లు కూడా, ఎంపీలందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కాన్ఫరెన్స్ యొక్క ఉద్దేశం జనాభాకు తగ్గట్లు అన్ని రంగాల్లో సముచిత ప్రాధాన్యత ఉండాలని, అణగారిన వర్గాలకు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఆదుకునేటట్లు ఉండాలని, ఈ దేశం ముందుకు పోవాలంటే, ఆర్థికంగా బలపడాలంటే దాదాపు 150 కోట్ల జనాభా గల ఈ భారతదేశంలో 80 నుంచి 85 కోట్ల జనాభా ఉన్నటువంటి ఓబీసీలు కావచ్చు, 150 కోట్లలో సగం మంది ఉమెన్ మహిళలు, దాదాపు 75 కోట్ల మహిళలు కావచ్చు. ఈరోజు రాజకీయంగా మహిళలు ఎవరు కూడా ముందు లేరు, పారిశ్రామిక రంగంలో ముందు లేరు, ఎడ్యుకేషన్లో కూడా ఓబీసీలలో మరి అధ్వానమైనటువంటి పరిస్థితి ఉంది. కనుక దేశం ముందుండాలంటే అందరూ కూడా అన్ని రంగాల్లో సముచితమైన స్థానం కలిగినప్పుడే దేశ ఆర్థిక పరిస్థితులు ముందు పోతాయి. అసమానతలు వచ్చినప్పుడు దేశంలో అల్లకల్లోలం ఉంటుంది. అసమానతలు ఉన్నప్పుడు దేశంలో అనేక రకాలుగా ఆర్థిక స్థితిగతులు వెనుకబడిపోతాయి. కనుక ఈ దేశం బాగుపడాలంటే మన పక్కన ఉన్నటువంటి అనేక దేశాలు ఎన్నో రెట్లు ఆర్థికంగా ముందుకు పోయినాయి, పారిశ్రామిక రంగం ఎన్నో ముందుకు పోయినాయి. కానీ మనం ఈ రోజు వరకు కూడా ఆకలి బాధలు ఉన్నాయి, ఇక్కడ అవమానాలు ఉన్నాయి, ఇక్కడ అత్యాచారాలు ఉన్నాయి, మహిళల పట్ల వేధింపులు ఉన్నాయి, ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ రూపం ఆపాలంటే చదువు అన్ని రంగాల్లో ఉండాలి, విద్యతో పాటు రాజకీయంగా పారిశ్రామికంగా కూడా అన్ని రకాల సమానంగా ఉండాలి. ఆ సమానత్వం ఉండాలంటే ఏం చేయాలి అనే దానిపైనే ఈరోజు ఇక్కడ తమిళనాడులో ఒక అడుగు ముందుకేసి అక్కడ అన్ని వర్గాలకు సముచిత న్యాయం దక్కింది. అందుకే ఈరోజు తమిళనాడు ముందంజలు పోతూ ఉంది. మరి తమిళనాడు తరహా అన్ని రాష్ట్రాలు ఉండాలని చెప్పి అన్ని రాష్ట్రాలు కోరుకుంటా ఉన్నాయి, రాజకీయంగా ఆర్థికంగా అందరూ సమానత్వం ఉండాలంటని చెప్పేసి. కానీ ఈ దేశంలో ఆ పరిస్థితి లేదు. ఉద్యోగాలలో కూడా 10% కూడా లేదు ఓబీసీలకు, రాజకీయ రంగం కూడా పారిశ్రామిక రంగంలో కూడా. కనుక ఇవన్నీ పోవాలంటే ఏం చేస్తే బాగుంటుంది అని దానిపైన కూడా ఇది జరుగుతూ ఉంది. మరి ఏ ప్రభుత్వం వచ్చినా ఓట్లు వేసుకున్నంతవరకే ఉంటాయి, మేనిఫెస్టోలు కనిపిస్తాయి, కానీ అవి ఎక్కడ ఆచరణలోకి రావు. కనుక ఓపిక నశించింది. 80 సంవత్సరాలైంది, ఇంకెన్ని రోజులు, దాదాపు 80 సంవత్సరాలైంది, ఇంకెన్ని రోజులు మా పోరాటం మా ఆరాటం అనేటువంటి స్థాయికి వచ్చింది. కనుక ఓపిక నశించకుండా ఉన్నంత ముందే ప్రభుత్వాలు మేల్కొని అందరికీ సముచితమైన న్యాయము హక్కులు కల్పించినట్లయితే మరి ఇంకా దేశం ముందుకు పోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కనుక మరి ఈ సెమినార్ ద్వారా అన్ని రాష్ట్రాల ప్రతినిధులు కూడా మరి ఇక్కడ ఉన్న రెజల్యూషన్ ప్రకారం ఇక్కడ వచ్చినటువంటి ప్రజలు ఆ ప్రభుత్వాలకు తెలియాలి. సెన్సెస్లో ముఖ్యంగా ఇప్పటి వరకు 10 సంవత్సరాలకు ఒకసారి సెన్సెస్ చేస్తే ఒక్క రూపాయి ఖర్చు కాదు. ఓబీసీలు ఎంతమంది ఉన్నారని చేర్చడానికి, ఒక కాలం పెట్టడానికి ఎందుకు ఆ పని చేస్తలేరు? 80 సంవత్సరాల్లో ఎందుకు ఒక ఓబీసీకి కనీసం ఒక మంత్రిత్వ శాఖ ఇస్తలేరు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేటువంటి దానిపైన గందరగోళం ఏర్పడతా ఉంది. కనుక ఆ గందరగోళం ఏర్పడకుండా ఉండాలంటే ఇవన్నీ డిమాండ్లు కూడా నెరవేర్చినప్పుడు మాత్రమే ఈ దేశం అన్ని రంగాల్లో ముందుకు పోతుందని చెప్పి అందరి భావన కూడా ఉంది. కనుక ఈరోజు మేము మా ఎంపీ గారు వద్దిరాజు గారు కూడా ఈ కమిటీ యొక్క రెజల్యూషన్ తీసుకొని మా పార్టీ కూడా మా నాయకునికి కేసీఆర్ గారు కూడా సమర్పించి రేపు జరగబోయేటువంటి నెక్స్ట్ ఎలక్షన్స్లో మరి దీని ప్రకారం అందరికీ న్యాయం జరిగేటట్లు కూడా చేసేటట్లు కూడా మేము కూడా ప్రయత్నం చేస్తామని చెప్పని వచ్చిన ప్రతినిధులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ విల్సన్ గారు ముందుకొచ్చి డిఎంకే స్టాలిన్ గారి డిఎంకే పార్టీ ద్వారా విల్సన్ మా సహచర ఎంపీ వారి ఇన్విటేషన్ అందరికి ఇచ్చారు. ఈ దేశ thank you.
శ్రీనివాస్ గౌడ్, ఏడాది పూర్తయింది, సంబరాలు చేసుకుంటున్నారు. డిసెంబర్ 1 నుంచి 10 వరకు రుణమాఫీ కానీ గ్యారంటీలు కానీ అందరికీ అమలయ్యాయి. ఎట్లా ఉన్నాయి ఈ సంబరాలు, ఎట్లా వస్తుంది?
నేను అడుగుతా ఉన్నా, అందరు ఎమ్మెల్యేలు, మంత్రులు గ్రామాలలో పోయి సంబరాలు చేయండి. ఒక ప్రోగ్రామ్ షెడ్యూల్ తీసి ఒక నెల రోజులు రోజు ఒక 20 గ్రామాలు తిరిగి అక్కడ సంబరాల్లో పాల్గొనండి. ప్రజలను కూడా అడగండి. అక్కడ డైరెక్ట్గా మంత్రిగా, ఎమ్మెల్యేలుగా అక్కడ వెళ్ళి మొత్తం నెరవేర్చినాం. రుణమాఫీ మొత్తం అయిపోయింది, తర్వాత రైతు బంధు వచ్చింది, అన్నీ అమలైనాయి, సంబరాలు చేసుకుందాం అని చెప్పి వాళ్ళతో పాటు కలిసి చేసుకుంటే మాకు కూడా సంతోషం. ప్రజలు సంతోషపడితే మాకు అంతకన్నా మించింది ఏం లేదు.
అంటే కాలేదనా మీరు ఊళ్ళోకి వెళ్ళమంటారు?
చెప్తారు కదా ప్రజలు బాగా.
అక్కడ జనంలో మనం చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. జనం ఏమైనా సమస్యలు ఉంటే కూడా చెప్తారు, నిజంగా అమలు కాలేదు, ఇంకెవరికైనా రాలేదా, అవి కూడా కంప్లీట్ అవుతాయి. ఒక వేదిక దగ్గర కాకుండా ఇది ఇప్పుడు చేసింది అయిపోయింది, ఓ నెల రోజులు ఇదే మొత్తం తిరగమని చెప్పండి. ప్రతి గ్రామం ఎమ్మెల్యే ఒక 40% ఆ జిల్లా మంత్రి మొత్తం తిరిగి సంబరాలు చేయమనండి. అన్నీ అయిపోయినాక ఇంకేం.